నమస్కారం, Traditional Foodకి స్వాగతం. సాంప్రదాయమైన వంటకాల్లో ఇవాళ బీరకాయ టమాటో పచ్చడి చేసి చూపించబోతున్నాను. వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూద్దాం. బీరకాయ టమాటో పచ్చడికి కావాల్సిన పదార్థాలు: బీరకాయలు, టమాటాలు, ఎండుమిర్చి, జీలకర్ర, మినపప్పు, ఉప్పు, పసుపు, నూనె. తయారు చేసుకునే విధానం: బీరకాయ టమాటాలు కట్ చేసుకుందాం. బీరకాయని అటు ఇటు కట్ చేసుకుందాం. ఇప్పుడు బీరకాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. బీరకాయలు కట్ చేసుకోవడం అయిపోయింది. వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు టమాటాలు కట్ చేసుకుందాం. టమాటాలు కట్ చేసుకోవడం అయిపోయింది. వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా పసుపు వేసుకుందాం, కాస్త ఉప్పు వేసుకుందాం. దీన్ని పక్కన పెట్టుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయల్ని తీసుకొని ఇందులో కూడా కొద్దిగా పసుపు వేసుకుందాం. అలాగే కాస్త ఉప్పు వేసుకుందాం. కూరగాయలు కట్ చేసుకోవడం అయిపోయింది కదా. ఇప్పుడు పోపు వేసేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకుందాం. కొద్దిగా నూనె వేసుకుందాం. ఇందులో కాస్త జీలకర్ర వేసుకుందాం. అలాగే కొన్ని మినపప్పులు వేసుకుందాం. ఇందులోనే కొద్దిగా మెంతులు వేసుకుందాం. కొన్ని ఆవాలు వేసుకుందాం. ఒకసారి బాగా వేయించుకుందాం. ఇందులోనే ఎండుమిర్చి వేసేసుకుందాం. దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. వీటిని పక్కన ఉంచేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని అదే నూనెలో వేసి వేయించుకుందాం. వీటిని బాగా వేయించుకుందాం. బీరకాయ ముక్కల్ని బాగా వేగనిద్దాం. బీరకాయ ముక్కలు బాగా వేగాయండి. వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇదే నూనెలో టమాటో ముక్కల్ని వేసి వేయించుకుందాం.
టమాటో ముక్కల్ని కూడా బాగా వేగనిద్దాం. టమాటాలు బాగా వేగాయండి. వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. వేయించి పెట్టుకున్న మూడింటిని రోట్లో వేసుకుని పచ్చడిలాగా చేసుకుందాం. ముందుగా వేయించి పెట్టుకున్న పోపు దినుసులు, ఎండుమిర్చి వేసుకుందాం. కొద్దిగా చింతపండు వేసుకుందాం. కొద్దిగా ఉప్పు వేసుకుందాం. దీన్ని మెత్తగా నూరుకుందాం. అన్నీ బాగా వేగాయి కాబట్టి ఇలా మెత్తగా పొడిలాగా చేసుకున్నాక ముందుగా వేయించి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని ఇందులో వేసుకుందాం. వీటిని కూడా మెత్తగా నూరుకుందాం. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న టమాటో ముక్కల్ని కూడా ఇందులో వేసేసుకుందాం. బీరకాయ టమాటో రోటి పచ్చడి రెడీ అయిపోయింది. దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. బీరకాయ టమాటో రోటి పచ్చడి రెడీ అయిపోయిందండి. ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను. బీరకాయ టమాటో రోటి పచ్చడి చాలా చాలా టేస్ట్గా ఉంది. రోటి పచ్చడి అంటేనే టేస్ట్గా ఉంటుంది. బీరకాయ టమాటో వేయడం వల్ల ఇంకా టేస్ట్ వచ్చిందండి. మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇంకా నచ్చితే షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. నమస్కారం.